హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. మన పనులు సింపుల్గా తేలిగ్గా ఏ విధంగా చేసుకోవచ్చు, మన మనీ టైంని ఏ విధంగా సేవింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో కొన్ని tips ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. టిప్ నెంబర్ వన్, ఫస్ట్ అయితే ఇక్కడ చూడండి, ఒక గిన్నె తీసుకున్నాను. గోధుమ పిండి ఒక టూ స్పూన్లు అయితే వేసేసుకోండి. చూసారు కదా, సుమారుగా టూ స్పూన్లు అయితే ఉంటుంది. ఇందులోకైతే బేకింగ్ పౌడర్ ఒక వన్ స్పూన్ వేసేసుకోండి. సో ఈ రెండు మిక్సింగ్ చేసుకోవాలి, కొద్దిగా వాటర్ వేసేసి. బేకింగ్ పౌడర్లో పొంగే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది తీసుకున్నానండి. ఈ రెండు బాగా మిక్సింగ్ చేసేసుకొని చపాతీ ముద్దలాగా ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే ఒక నాలుగు ప్రిపేర్ చేసేసుకోండి. నైట్ టైం ఎక్కువగా మనం వంట అంతా కంప్లీట్ అయిపోయి డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తాం కదా. స్టవ్ పైన ఒకటి, స్టవ్ కింద ఒకటి, కౌంటర్ టాప్ మూలలో, లేకుంటే సింక్ ఉంటుంది కదా, సింక్ మూలన, కింద గడప దగ్గర ఎక్కడైతే బొద్దింకలు తిరుగుతాయో అక్కడ చిన్న చిన్న బాల్స్ తయారు చేసినవి పెట్టేస్తే సింపుల్గా బొద్దింకలు తిరిగినా కూడా అటు ఇటు వీటి దగ్గరకు వచ్చేసి ఇది తినింది అనుకోండి, ఇది పొంగే గుణం ఎక్కువగా ఉండటం వల్ల బొద్దింకలకి పొట్ట ఉబ్బిపోయి చనిపోతాయి అన్నమాట. సో తెల్లారిపాటికల్లే బొద్దింకలు బెడద తగ్గిపోతుందండి. కావాలంటే ఈ టిప్ ఇంతవరకు ఎవరు ట్రై చేయనట్లయితే ఒక్కసారి అయితే ట్రై చేయండి, కంపల్సరీగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీ ఇంటి నుంచి బొద్దింకల బెడద ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకోకుండా తరిమి కొట్టేయచ్చు. ఈ ఈ టిప్ మీకు బాగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి వాటర్ బాటిల్స్ మనం ప్రతిరోజు క్లీన్ చేసినప్పటికీ కూడా లోపల ఉన్న బ్యాడ్ స్మెల్ కాస్త కూస్తో ఉంటుందండి. సో మనం కంటిన్యూగా వాడేసినా కూడా అప్పుడప్పుడు మనం దీన్ని డ్రై చేసేసుకొని వాటర్ పట్టుకుంటే ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయినా ఈజీగా తొలగించవచ్చు. కానీ చాలామంది ఏంటంటే వాటర్ బాటిల్స్ని డ్రై చేయడం కోసం ఈ విధంగా రివర్స్లో బోర్లించేస్తారు. ఇలా బోర్లించేటప్పటికి లోపల ఉన్న తేమ అనేది అలానే ఉండిపోతుంది, ఇంకా బ్యాడ్ స్మెల్ అయితే ఏర్పడుతుంది అనమాట, అస్సలు డ్రై అవ్వదు. సో ఈజీగా డ్రై అవ్వాలి, లోపల ఉన్న తేమ ఆరిపోవాలి అంటే సింపుల్గా టిప్ ఒకటి షేర్ చేస్తానండి. ఒక అట్లకాడ తీసుకోండి, గరిటె కానీ ఏదో ఒకటి ఇలా బాటిల్స్ పెట్టేసేసుకోండి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా పెట్టేసేసుకొని ఈ అట్లకాడ ఇలా పెట్టేసి రివర్స్లో ఇలా క్లాత్ మీద పెట్టేసేయండి. చూసారు కదండి, చక్కగా లోపల ఉన్న వాటర్ అంతా కూడా కింద కారిపోతుంది అనమాట. లోపలికి గాలి ఆడిపోయి ఆటోమేటిక్గా లోపల ఉన్న తేమ అంతా డ్రై అయిపోతుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఈ టిప్ ఇంతవరకు ఎవరు షేర్ చేయనట్లయితే లైక్ చేయండి. సో నెక్స్ట్ టిప్ అండి నెక్స్ట్ టిప్ అండి ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. దీని నిండా కూడా క్రిస్టల్ ఉప్పు అంటారు కదా, అంటే రాళ్ళు ఉప్పు, అది నింపేసుకోవాలి. ఈ రాళ్ళు ఉప్పు వల్ల ఇంట్లో ఎలాంటి చెడు ప్రభావం ఉన్నా కూడా తొలగిపోతుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయము. కానీ ఇంట్లో మంచి సువాసన రావాలన్నా కూడా ఈ ఉప్పు చాలా బాగా పనిచేస్తుంది. మనం బయట ఎక్కువ కాస్ట్ పెట్టి ఓడోనీళ్ళు కొనుక్కుంటూ ఉంటాం కదా. సో అలాంటి ఓడోనీళ్ళు మనం కొనుక్కోలేనప్పుడు ఈ విధంగా అయితే చేయొచ్చండి. కంఫర్ట్ ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, ఈ రాళ్ళు ఉప్పు మీద వేసేసుకోండి. చూశారు కదా, అయితే ఈ తడికి ఈ రాళ్ళుప్పు కొద్ది కొద్దిగా కరిగిపోతుంది. అయితే ఒకే రోజు కరగదండి. ఇప్పుడు దీని నిండా తీసుకున్న ఉప్పు మినిమం మనకి నెల రోజులు వస్తుందండి. ఈ నెల రోజులు కూడా ఓడోనీళ్ళు ఎంత మంచి స్మెల్ వస్తుందో అంత మంచి స్మెల్ అయితే వస్తుంది కంపల్సరిగా. అయితే ఇది మనము ఇంట్లో కిచెన్లో కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో, ఎక్కువగా మనకి వాష్ ఏరియా, వాష్రూమ్లో అంటే బాత్రూంలో అనమాట, అక్కడ ఇట్లా ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, దాని మీద పెట్టేసేసుకోండి. చక్కగా నెల రోజుల వరకు ఓడోనీళ్ళతో అస్సలు పనే లేదండి. మనం మనీ కూడా సేవింగ్ చేసిన వాళ్ళం అవుతాము. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంటుందన్నమాట. ఈ టిప్ ఇంతవరకు మీకు తెలియనట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, మనం ఇంట్లోకి అప్పుడప్పుడు అల్లం పేస్ట్ తయారు చేసుకోవడం కోసం అల్లం తెచ్చుకుంటాం కదా. అయితే ఒక్కొక్కసారి ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఇలాంటివి టైంలో కూడా నాన్ వెజ్ కానీ ఏదైనా పులావ్ ఇలాంటివి చేసుకోవాలన్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా యూస్ఫుల్ అవుతుంది. అయితే దీని మీద ఉన్న పీలు ఈజీగా మనం రిమూవ్ చేసుకోవచ్చు. ఎన్ని కేజీల అల్లం అయినా సరే చిటికలో మనం రిమూవ్ చేసుకోవాలంటే మన ఇంట్లో నైఫ్ కానీ పీలర్ కానీ ఉండాల్సిన అవసరమే లేదండి. ఈ విధంగా అయితే ముందుగా అల్లాన్ని నీట్గా అయితే బాగా కడిగేసేసి నీళ్లు వేసేసి ఒక అర్ధ గంట పాటు అయితే నానబెట్టేసేసుకోండి. సో అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ అయినా నానబెట్టేసేసుకోండి. ఈ విధంగా టీ గరిటె ఒకటి తీసుకోండి. అయితే నేను స్టీల్ టీ గరిటె తీసుకోవాలండి. దీని మీద ఉన్న నెట్ ఉంది కదా, అది చాలా గట్టిగా ఉంటుంది స్టీల్ది కాబట్టి. ఇప్పుడైతే ఈ విధంగా పెట్టేసి రుద్దుతూ ఉండండి. సో అల్లం ఒకే సమానంగా అయితే ఉండదు, ఎత్తు పల్లం అలా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఎక్కడైతే మనకి వీలుగా ఉంటుందో అట్లా పట్టుకొని ఇలా రుద్దుతూ ఉంటే చక్కగా దీని మీద ఉన్న పీలు ఈజీగా అయితే రిమూవ్ అయిపోతూ ఉంటుంది. చూశారు కదా, సో చాలా తక్కువ టైంలో ఇంత పెద్ద అల్లం ముక్కనైనా సరే పైన ఉన్న పీల్ అయితే రిమూవ్ చేసేసాం కదా. సో ఈ టిప్ అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఎన్ని కేజీల అల్లమైనా సరే పీలర్ కానీ నైఫ్ కానీ యూస్ చేయకోకుండా ఒక టీ గరిటతోనే మనం సింపుల్గా అయితే రిమూవ్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, మనం ఇంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి వెల్లుల్లిపాయ యూజ్ చేస్తూ ఉంటాము. ఏదైనా కర్రీస్లో కావచ్చు, లేకుంటే పచ్చళ్ళలో కావచ్చు, ఫంక్షన్స్కైనా వెల్లుల్లిపాయలు మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడైతే పచ్చళ్ళ సీజన్ కాబట్టి ఎన్ని కేజీల వెల్లుల్లిపాయలైనా సరే పైన ఉన్న పీలు ఈజీగా ఎలాంటి చేతులు నొప్పి పుట్టకోకుండా మనం ఎలాంటి పీలర్ని యూజ్ చేయకోకుండా రిమూవ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి ఈ విధంగా వెల్లుల్లిపాయలు తీసుకొచ్చి ఇలా మనం ఎండలో కూడా ఎండబెట్టాల్సిన అవసరం లేదు. వింటర్ రైనీ సీజన్లోనే ఎండలో ఎండబెట్టాల్సి ఉంటుందండి. చూశారు కదా, చక్కగా ఈ విధంగా మనము ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఇలా చేత్తో ఇలా అంటే పాయలు పాయలు సపరేట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే కొన్ని పాయల మీద ఉన్న పీలు ఎలా రిమూవ్ చేయాలనేది సింపుల్గా అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. సో చక్కగా ఇలా గట్టిగా ప్రెస్ చేశాను, పైన ఉన్న పీలు రిలీజ్ అయింది. మనం బయట చెరుక్కుంటే చక్కగా పొట్టంతా ఊడిపోతుంది, పాయలు మాత్రమే కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడైతే ఒక క్లాత్ బ్యాగ్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలండి.
దీనికైతే మనము ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోవాల్సి ఉంటుంది. చక్కగా మనం ఎలాంటి పీలర్ను కూడా యూజ్ చేయకోకుండా ఈ రబ్బర్ బ్యాండ్తోనే మనం ఈజీగా ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. చూసారు కదా, నేను తీసుకున్న క్వాంటిటీ చాలా తక్కువ, ఎక్కువ క్వాంటిటీకైనా ఇదే ప్రాసెస్ అనమాట. దీనికి రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత చాలా సింపుల్గా టేబుల్ మీద కానీ కింద కానీ మనం ఈ విధంగా కొట్ కొడుతూ ఉండాలండి. అయితే ఎక్కువ గట్టిగా కొట్టకూడదు, నార్మల్గా కొడుతూ ఉండాలి. అయితే నేను టేబుల్ మీద ఇలా కొడుతూ ఉన్నాను, గట్టిగా కాదు నార్మల్గా కొడుతున్నాను. సో గట్టిగా కొడితే ఏంటంటే పచ్చడి పచ్చడి అయిపోతాయి, లోపలే చిదరం అయిపోతాయి అన్నమాట. సో ఇలా మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొట్టండి. చూసారు కదండి, క్లాత్ బ్యాగ్ కూడా పగిలిపోయింది. ఇప్పుడైతే రబ్బర్ తీసేసి ఈ వెల్లుల్లిపాయలన్నీ చాట్లోకి వేసి మీకు చూపిస్తున్నాను. చక్కగా ఈ పాయల మీద ఉన్న పొట్టంతా సపరేట్ అయిపోయింది అనమాట. కొన్ని పాయలకైతే అసలు పీలే లేదు, మరి కొన్ని పాయలకైతే చిట్లిపోయి విడిలిపోయి ఉంటుంది. చక్కగా చేత్తో వాటిని విడదీసుకోవచ్చు. లేకుంటే గట్టిగా ఇలా చేత్తో ప్రెస్ చేసినా, ఇందాక మనం అన్నాం కదా, అలా అన్నా కూడా వీటికి ఉన్న పీలంతా కూడా ఊడిపోతుంది అనమాట. చెరుక్కోవటమే, చాలా సింపుల్గా పీల్ అయితే రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పచ్చళ్ళ టైం కాబట్టి చక్కగా ఈ టిప్ అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, చాలామంది మన ఛానల్లో మన వీడియోస్ అన్నీ దాదాపు చూస్తున్నారు, బట్ లైక్ చేయటం మర్చిపోతున్నారండి. మీ లైక్ ఇంకొంతమంది షేర్ చేస్తుందన్నమాట వీడియోనైతే. సో మీరు వీలుంటే కామెంట్ చేయొచ్చు, లేకుంటే షేర్ చేయండి, ప్లీజ్ రిక్వెస్టెడ్ అండి. సో ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకొని నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Thanks for watching.